విజయదశమి ఎందుకు జరుపుకుంటారు? విజయదశమి అనేది మంచి చెడుపై సాధించిన విజయానికి ప్రతీక. ఈ పర్వదినం వెనుక రెండు మహాకథలు ఉన్నాయి. మొదటిది దుర్గాదేవి మహిషాసురుడి కథ. మహిషాసురుడు అనే రాక్షసుడు దేవలోకాన్ని ఆక్రమించి దేవతలను వేధించసాగాడు. దేవతల ప్రార్థనలతో ఆదిశక్తి దుర్గాదేవిగా అవతరించింది. 9 రోజులు నిరంతర యుద్ధం తర్వాత 10వ రోజున దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించింది. ఈ విజయం గుర్తుగా ఆ రోజు విజయదశమిగా నిలిచింది. ఇది స్త్రీ శక్తికి, ధర్మానికి వచ్చిన విజయంగా భావిస్తారు. రెండవది రామాయణ కథ. రావణుడు అనే అహంకారంతో నిండిన రాక్షసరాజును శ్రీరాముడు ఈ రోజునే సంహరించాడు. రావణుడు ఎంత గొప్ప పండితుడైనా అతని అహంకారం అతన్ని నాశనం చేసింది. ధర్మాన్ని అనుసరించిన రాముడు విజయం సాధించాడు. అందుకే విజయదశమి రోజున రావణ దహనం చేస్తారు. విజయదశమి మనకు చెప్పే గొప్ప సందేశమేమిటంటే, ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది. అహంకారం నాశనానికి దారితీస్తుంది. మంచి మార్గంలో నడిచిన వారికి విజయం తప్పదు. ఈ రోజున విద్యారంభం, ఆయుధపూజ, శాస్త్రపూజలు చేస్తారు. కొత్త పనులు ప్రారంభించడానికి ఇది అత్యంత శుభదినంగా భావిస్తారు. అందుకే విజయదశమి మన జీవితాల్లో కూడా చెడును జయించి మంచిని ఆహ్వానించుకునే రోజు.